అడవిలో జింక, కాకి, ఎలుక, తాబేలు ఉండేవి. ఈ నాలుగు ప్రాణ స్నేహితులు. రోజూ సాయంత్రం తాబేలు ఉండే కొలను ఒడ్డున ఇవి కలుసుకుని కబుర్లు చెప్పుకునేవి. ఓ రోజు సాయంత్రం కొలను ఒడ్డున స్నేహితుల కోసం ఎదురుచూస్తున్న తాబేలు అటుగా వెళ్తున్న ఓ వేటగాడి కంట పడింది. వెంటనే అతడు దాన్ని పట్టుకుని సంచిలో వేసుకుని ముందుకు కదిలాడు. అప్పుడే కొలనువైపు వస్తున్న కాకి ఇది గమనించింది. విషయాన్ని జింక, ఎలుకలకు చెప్పింది. తమ స్నేహితుల్ని ఎలా కాపాడుకోవాలో అని మూడూ తీవ్రంగా ఆలోచించాయి. ఇంతలో ఎలుకకు చక్కటి ఉపాయం తట్టింది. దాన్ని కాకి, జింకలకు చెప్పింది. జింక వేటగాడి ముందు నుంచి వేగంగా పరుగెడుతూ వెళ్ళింది. కొంతదూరం వెళ్ళాక వేటగాడు వెళ్ళేదారిలో చనిపోయినట్లు పడుకుంది. కాకి దానిమీద వాలి కళ్ళు పొడుచుకుని తింటున్నట్లు నటించింది. అది చూసి ఈ రోజు జింక మాంసం దొరికిందని వేటగాడు సంబరపడిపోయాడు. తాబేలుని సంచిని భుజం మీద నుంచి కిందపెట్టి జింకని ఈడ్చుకుపోవడానికి నార కోసం వెతకసాగాడు. ఇదే సరి ఇదే సరియైన సమయమని భావించిన ఎలుక తాబేలున్న సంచిని కొరికేసింది. దాంతో తాబేలు బయటపడి దగ్గర్లోని పొదల్లోకి వెళ్ళిపోయింది. జింక మీద కూర్చుని ఇదంతా గమనించిన కాకి వెంటనే కావ్ కావ్ అంటూ ఎగిరిపోయింది. తమ ఉపాయం ఫలించి తాబేలు తప్పించుకోవడం తప్పించుకుందన్న విషయం అర్థం చేసుకున్న జింక వెంటనే లేచి పారిపోయింది. చనిపోయిందనుకున్న జింక లేచి పరుగు తీసేసరికి వేటగాడు నివ్వెరపోయాడు. జింక పోతే పోయింది, తాబేలుని తీసుకువెళ్దాం అనుకుని సంచిని తీసేసరికి అందులో తాబేలు లేదు. దొరికిన దాంతో తృప్తి పడక అత్యాశకు పోయానే అని వేటగాడు పశ్చాత్తాపపడ్డాడు. ఎలాగైతేనేం తమ మిత్రుల్ని కాపాడుకోగలిగామని కాకి, జింక, ఎలుక ఎంతో సంతోషించాయి.